ఈ పచ్చడిని చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుంది కదండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు వీడియో చూస్తేనే కానీ ఏం పచ్చడి చేస్తాను అనేది మీకు తెలీదు. ఇటువంటి పచ్చళ్ళు చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టామంటే ప్లేట్ల మీద ప్లేట్లు లాగించేస్తారండి. ఇది ఏం పచ్చడి అనేది వీడియో కంప్లీట్గా చూసేయండి.
ఇంకా ముద్దు పెట్టుకోండి. అద్భుతంగా ఉందండి. ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది.
శాకంబరీ దేవి ప్రసాదానికి ఇంకొకటి తోడై కలిపి చేసామంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగోండి, గోంగూర తోటకూర. గోంగూర తోటకూర రెండు కలిపి చక్కగా ఎండుమిర్చి వేసి మంచి క్లాస్ అయిన పచ్చడి చేస్తానండి. రోటి పచ్చడి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది రెండు కలిపి చేస్తేనే. ఓకే, ఇంతకుముందు మీరు తిన్నారో లేదో ఒకసారి రిమైండ్ చేసుకోండి. గోంగూర 2 కట్టలు తీసుకున్నానండి. ఇది కోసేసాము, కోసేసి క్లీన్ చేసేసాము. అయితే కడగాలన్నమాట, ఇంకా కడగలేదు. 2 వంతులు గోంగూర అయితే ఒక వంతు తోటకూర తీసుకోవాలన్నమాట. తోటకూర బాగా చేయలేదండి, ఇంకాను బాగా చేస్తాను ఇప్పుడు. తోటకూర కాడలు వేసుకోకూడదండి, ఓన్లీ ఆకులు ఇలా తుంపేసుకుని వేసుకోవాలన్నమాట. తోటకూరలో కూడా రకాలు ఉంటాయి కదా, ఇది కొంచెం పెద్ద తోటకూర అనమాట. ఇది కొంచెం పచ్చడికి బాగుంటుంది. ఓకే, ఇలా ఆకులే తుంపేసుకోవాలి, కాడలు తీసేయాలన్నమాట. గోంగూర ఏం పుల్లగా ఉంటుంది కదండి, తోటకూర ఏం మామూలుగా ఉంటుంది. రెండు కలిపి చేసామనుకోండి బ్రహ్మాండమైన టేస్ట్ అనమాట. ఇంకా పులిపే అక్కర్లొద్దు, ఏమీ అక్కర్లొద్దు. ఇప్పుడు ఈ తోటకూర అంతా శుభ్రంగా ఇలాగ కట్ చేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. కొంచెం ఉప్పు వేసి కడగాలన్నమాట. ఎందుకంటే తోటకూరకి గోంగూరకి అంత ఎక్కువ కొట్టారు కానీ మందులు తోటకూరకి బాగా ఎక్కువ కొడతారు. అందుకని ఎక్కడ ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు, ఎక్కడ పుచ్చు పట్టుకోకుండా ఉన్నదన్నమాట ఆకు. మందులు కొట్టడం వల్ల తొందరగా పుచ్చులు పట్టవు కదా, అందుకని కొంచెం లైట్గా సాల్ట్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి.
నేనేం పిలవలేదండి ఈరోజు.
ముందే ముందే ఇచ్చేసిందండి కాఫీ.
నేను ఈయన కాదండి, ఈయన చక్కగా
ఇవాళ యాజ్ యూజువల్ ఇంకెప్పుడు ఆకుకూరలు కోసినా నేనే కొయ్యాలి.
కాదండి, ఈయన చక్కగా కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. నేను కాఫీ తీసుకెళ్ళి ఇచ్చాను. పాపం చూశాను, మళ్ళీ వెనక్కి తిరిగి చూసేసరికి ఇక్కడ నేను ఆకుకూర కోసుకుంటున్నాను కదా, అటు వచ్చి కూర్చున్నారనమాట. అదండి, నేనైతే ఈవేళ ఏం పిలవలేదు.
నువ్వు పిలవకపోయినా వస్తాను లేవా నీకు హెల్ప్ చేయడానికి.
వస్తారండి, బాగానే హెల్ప్ చేస్తారు.
హెల్ప్ చేస్తాను, హెల్ప్ చేయకుండా తాగేసాను.
తాగేసారా కాఫీ? తాగేసారా? ఓకే, హెల్ప్ చేస్తారండి నాకు. ఇంకా ఎవరు చేస్తారు హెల్ప్?
ఒక్కదానే ఉన్న ఒక కోళ్ళు ఇంకా రాలేదు.
మా చిన్నమ్మాయి బెడ్ రెస్ట్ అండి, అందుకనే కొంచెం అన్ని దగ్గరుండి చూసుకోవాలి. పనులు కూడా బాగా ఎక్కువైపోయినాయి నాకు.
ఎక్కువ అవుతాయి మరి డెలివరీ, మరి ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం పనులు ఎక్కువ అవుతాయి.
పనులు ఎక్కువ అవుతున్నాయి.
లేకపోతే బోల్ సాయం చేసేది చిన్ని.
మా చిన్నమ్మాయి బాగా చేస్తుందండి, పెద్దమ్మాయి కూడా చాలా హెల్ప్ చేస్తారు నాకు ఇంట్లోని. మా అబ్బాయి అందరూ హెల్ప్ చేస్తారండి. కాకపోతే మా <laughs> ఈయన కూడా చేస్తారు, ఇంకా ఆకుకూరలు కట్ చేయడంలో చేస్తారు.
నేను నన్ను కూడా చెప్పి నేను కూడా హెల్ప్ చేస్తాను.
సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
నువ్వేం చేస్తున్నావు అసలు?
నేనా మొన్న మా చిన్నమ్మాయి శ్రీమంతం అయింది కదండి, అప్పుడు పిండి వంటలు చాలా ఉండిపోయినాయి. ఇప్పుడు జంతికలు చేస్తానండి నేను.
జంతికలు ఒకటి చేస్తావా?
జంతికలు కాదు, ఇది పాకుండలు కూడా చేస్తాను.
ఇంకా
పాకుండలో మన ఫాలోవర్స్ ఒకళ్ళు కామెంట్ పెట్టారు, పాకుండలు ఏ విధంగా చేయాలి రెసిపీ చూపించండి అని పెట్టారు. పాకుండలు కూడా చేస్తాను.
మన ఫాలోవర్స్ మనం చాలా ఆదరిస్తున్నారు, చక్కని కామెంట్లు పెడుతున్నారు,
అవును, చాలా అసలు ఎంత మంచి మంచి కామెంట్లు అంటే నాకు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. మీరందరూ నాకు ఇంట్లో సభ్యుల్లాగా అయిపోయారు. మాకు ఒక్కరోజు ఎవరన్నా ఒక కామెంట్ లేట్ అయిందంటే ఇంకా కామెంట్ పెట్టలేదు ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటానన్నమాట.
బాగా కనెక్ట్ అయిపోయారు నీకు.
బాగా కనెక్ట్ అయిపోయారు అసలు కొంతమంది అయితే.
ఒకసారి ధన్యవాదాలు చెప్పు అందరికీ.
అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ధన్యవాదాలండి.
ఎలా అంటే సిస్టర్ సిస్టర్ అని పెడతారు కొంతమంది, అసలు సిస్టర్ అంటారు, అమ్మ అంటారు. నిజంగా నాకు సిస్టర్స్ లేరండి. నాకు బంధువుల్లోని కూడా నాకు సిస్టర్స్ చాలా తక్కువ లేరు అసలు. నాకు ఇంట్లో కూడా లేరు, నేను ఒక్కదానే ఆడపిల్ల అనమాట. సిస్టర్ అనేసరికి నాకు నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇంట్లో నా సొంత చెల్లెలు పిలిచినట్టే అనిపిస్తుంది అనమాట. అంత హ్యాపీ అవుతానండి నేను. చాలా బాగా ఆదరిస్తున్నారు మీరు అందరూ. చక్కగా మంచి మంచి కామెంట్లు ప్రతి ఒక్కళ్ళు ప్రతి వీడియోకి కామెంట్లు పెడతారు మనకి.
అంటే ఆడపిల్ల కాబట్టి నేను చాలా గారాబంగా చూశాను మరి.
గారాబం అంటే మరి తక్కువ గారాబం కాదు.
చాలానండి, చాలా గారాబంగా పెరిగాను నేను. ఇక్కడికి అత్తారింటికి వచ్చిన తర్వాత కూడా అంతేలేండి.
నేను ఒక్కనే కొడుకుని కాబట్టి నన్ను కూడా చాలా గారంగా చూశాను.
ఏమంటే నిజం చెప్పండి, మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువగా గారాబంగా చూస్తారు కదా.
కరెక్టే, కొంచెం పాలు ఎక్కువే ఉంటుంది.
అవును,
వాళ్ళకి గానం ఏమనరు వాళ్ళు.
ఓకే అండి, ఈ ఆకుకూర అంతా కోసేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు ఏ విధంగా.
మొత్తం నేను నా చేత కూడా ఏం చేసావు కదా,
అయిపోయింది. నేను కూడా కూర్చున్నాను కదండి, ఇద్దరం కలిసే కోసాము. ఇది కోసేసిన తర్వాత ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను, సరేనా?
ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టాలండి. కళాయి వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 20 ఎండుమిరపకాయల వరకు తీసుకుని వేగించాలి. మనం చేసేది గోంగూర పచ్చడి కదండి, అందు గురించి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకని మిర్చి ఎక్కువ తీసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ దోరగా వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు 5-6 తీసుకుని ఇవి కూడా వేసి అన్నీ చక్కగా దోరగా వేగించాలండి. మాడిపోకుండా చక్కగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని అదే కళాయిలో ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ తోటకూర వేగించాలి. తోటకూర శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి నీళ్ళన్నీ ఓడ్చేసాను అనమాట. నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత వేగించుకున్నాం అనుకోండి, చాలా తొందరగా వేగుతుంది. తోటకూర కడిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి కడగాలండి, ఎందుకంటే కొంచెం మందులు అవి బాగా కొడతారు. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిచ్చామనుకోండి, చూడండి చక్కగా ఈ విధంగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇంకా తొందరగా ఈ తోటకూరలో నుంచి వాటర్ అనేది వదులుతుంది. ఆ వాటర్ వల్ల తోటకూర తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాం కదండి, బాగా కలిపేసి ఇంకా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇదిగోండి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకోవాలి. గోంగూర కూడా కడిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడగాలండి. ఇందులో ఇసుక ఉంటుంది, అలాగే గోంగూరకి పురుగు కూడా పడుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా కోసుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి, అలాగే కడిగేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. కలిపేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసేసరికి చూడండి చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా అయిపోవాలి, ఇంకా కొంచెం డ్రై అవ్వాలన్నమాట.
అప్పుడే మనకి గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుతూ, ఎందుకంటే అడుగంటేస్తుందండి, అందుకని కలుపుకుంటూ చక్కగా వేగించాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత అప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లార్చాలన్నమాట.
ఇదిగోండి అన్నీ వేపేసుకున్నాం కదండి, అన్నీ చల్లారిపోయినాయి. ఇదిగోండి తోటకూర ఎంత అయిందో చూడండి, కొంచెమే అయ్యింది. ఇది గోంగూర అనమాట. అంటే 2 వంతులు గోంగూర, ఒక వంతు తోటకూర ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఓకే, ఇప్పుడు రోట్లో వేసి చక్కగా రోటి పచ్చడి చేసేసుకుందామండి. ఇదిగోండి అన్నీ వేసేసాను. ఇందులో జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, కొంచెం 2 స్పూన్లు మాత్రమే నువ్వులు వేసానండి. ఇవి దంచేసుకోవాలి ఫస్ట్. ఇవి బాగా నలిగిన తర్వాతే అప్పుడు అవి వేసుకోవాలన్నమాట. అలాగే తోటకూర ఫ్రై చేసేటప్పుడు కొంచెం మెత్తపడడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇదిగోండి ఇది స్పూన్ అనమాట, ఒక స్పూను. ఇందులో కొంచెం వేస్తున్నాను, సగం వేస్తున్నాను. సగం వేసాను కదండి సాల్ట్, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే తక్కువ వేస్తాను అనమాట. ఓకే, ఫస్ట్ దంచేయాలండి ఇది.
బుజ్జిబాబు మీటింగ్లో ఉన్నాడు, లేకపోతే వాడు మంచిగా దంచును,
అవును,
నీకు కష్టం లేకుండా ఉండు.
చక్కగా మంచిగా హెల్ప్ చేశాడు కదా. మొన్న రోటి పచ్చడి చేసినప్పుడు ఎంత బాగా చేశాడు కదండి, ఫాస్ట్గా దంచేశాడు.
చాలా బాగా స్పీడ్గా దంచేశాడు, చాలా ఫాస్ట్గా దంచేశాడు. ఇంక నువ్వే దంచాలి ఇవాళ.
దంచేస్తే ఎంత ఇదిగో నలిగిపోతుంది కదా.
నీకు కొంచెం కష్టం అవుతుంది మరి.
ఎందుకు కష్టం ఎందుకు? బుజ్జిబాబు రాలేదనా? పిల్లలు పిల్లలే మరి, వాళ్ళకున్న స్ట్రెంత్ ఇప్పుడు మనకి ఎలా ఉంటుంది.
మనకు ఉండదులే,
ఇది మెత్తగా అవ్వాలండి. మెత్తగా అయిన తర్వాత అప్పుడు మనం తోటకూర గోంగూర వేసి దంచాలి. ఎంత కమ్మని స్మెల్ వస్తుందో చూసారా
మళ్ళీ కమ్మగొస్తుంది.
అబ్బా.
ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేస్తేనే చాలా కమ్మగా ఉన్నది. పచ్చడి కింద మధురంగా ఉంటుందో.
మెయిన్ నువ్వులు వేసాను కదా కొంచెం, అది కమ్మదనం బాగుంటుంది అనమాట. గోంగూర పచ్చడికి నువ్వులు కంపల్సరీ.
గోంగూర పచ్చడి నువ్వులు కంపల్సరీయా? ఏంటో ఏదో వేస్తూ ఉంటావు, నేను తినేస్తూ ఉంటాను. దాంట్లో ఇంగ్రీడియంట్స్ మనకు అంతగా తెలియవు కదా, మనకి తినటమే తెలుసు.
మొత్తం మీద ఎలాగైతే దంచేసావే, కొంచెం కచ్చా పచ్చకున్నా కూడా బాగానే ఉంటుందిలే.
అవును, కొంచెం మిరపకాయలు నలగటమే కొంచెం కష్టం అవుతుంది.
సరిపోద్దేమో అనుకుంటున్నాను నేను.
సరిపోతుంది. ఇప్పుడు తోటకూర వేసేసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్ తోటకూర వేయాలా?
ఎంత తోటకూర అండి, ఎంత అయిందో చూసారా?
ఎంత తోటకూర అలాగే ఉంటుంది.
తోటకూర
ఆకుకూర ఏదైనా ఉడికేటప్పటికి అంతే అయిపోద్ది అలాగా.
చాలా తక్కువ అవుతుంది.
అయ్యే బుజ్జిబాబు ఉంటే భలే తిప్పేసాను.
అవును.
మరి మీటింగ్లో ఉండిపోయాడు ఇవాళ.
మీటింగ్
ఉడకబెట్టే కొద్ది నలిగిపోతుందిలే నీకు, వేపేస్తావు కదా.
నేను అయి నలిగిపోతుంది. అసలైంది ఫస్ట్ ఈ ధనియాలు మిరపకాయలు నలగాలి. ఈ ఆకుకూర ఎంతసేపు అండి, ఇదిగో చూసారా
ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఇది?
ఉందా? ఇప్పుడు తిరుగుమాత వేస్తాను కదా, తిరుగుమాత వేసిన తర్వాత ఉంటుంది 3-4 డేస్ ఉంటుంది.
ఏంటి ఫ్రిడ్జ్లో పెట్టకుండానా లేదా పెట్టిన తర్వాత?
ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా, ఎందుకంటే అసలు ఇంకా తడి లేదు కదా, మొత్తం కంప్లీట్గా ఆయిల్లోనే వేపేసాను తోటకూర గోంగూర కూడాను.
నువ్వు దంచేటప్పుడు కొంచెం ఆవేశం వస్తున్నట్టు ఉంది.
మరి మరి ఆవేశం వచ్చి పని ఇది వస్తుంది ఆవేశం. అబ్బాయి ఎంత బాగుందో చూడండి, చూడటానికి గోంగూర వేయకోకుండానే చాలా బాగుంది లుక్ కదా.
చాలా తోట
ఇదిగోండి చక్క తోటకూర నలిగిపోయింది కదా, ఇప్పుడు గోంగూర వేసేసుకోవాలి. ఈ తోటకూర ఎండుమిర్చి ధనియాలు ఇవన్నీ బాగా నలగాలండి. బాగా నలిగిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసి ఎక్కువ దంచకూడదు, బాగా పేస్ట్ కింద అయిపోతుంది అనమాట. ఇప్పుడు గోంగూర మెత్తగా ఉంటుంది కాబట్టి ఎక్కువ దంచకూడదు.
అసలే గోంగూర మెత్తగా ఉంటుంది. ఇంకా మంచి వాసన వస్తుంది, పుల్లటి వాసన.
చాలా మంచి స్మెల్ వస్తుంది, సువాసన వస్తుంది అనమాట. ఒకసారి గరిటెతోటి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఈ కారం తోటకూర ఇదంతా గోంగూరలో బాగా కలిసిపోతుంది కదా.
ఉంటే సరిపోద్దేమో, ఇంకా పక్క లేకుండా సరిపోద్దా?
ఒక్కసారి జస్ట్ ఇది బండ పెట్టి తిప్పేసామనుకోండి బాగా కలుస్తుంది అంతా. ఎక్కువ దంచకూడదు, జస్ట్ కొద్దిగా. మళ్ళీ గోంగూర పేస్ట్ కింద అయిపోయింది అనుకోండి బాగోదు. అందుకని ముందు అన్నీ దంచేసుకున్న తర్వాత లాస్ట్లో గోంగూర వేసుకోవాలి.
అబ్బా! ఎప్పుడు తినేద్దామా అని ఉందండి నాకైతే ఈరోజు.
నాకును వెంటనే రోడ్డు మొదలు పెట్టేయి నాకు.
ఉప్పు చూడాలండి. ఉప్పు చూసేస్తే తీసేసుకోవచ్చు.
చూడు,
మీరు చూడరా?
నువ్వే చూడు.
అబ్బా! కొంచెం ఉప్పు పడుతుంది.
కొంచెం ఉప్పు ఉండాలి పచ్చడికి, కారం ఉండాలి, ఉప్పు ఉండాలి
ఇది వేసేస్తాను, ఎందుకంటే అన్నంలోకి కొంచెం చప్పుడు అవుతుంది.
అనిపించాలి పచ్చడి తింటే.
అవును, పులుపు భలే సరిపోయిందండి. పులుపు కారం కరెక్ట్గా ఉన్నాయి. ఈ ఉప్పు వేసాం కదా, కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
అన్నీ సరిపోతాయి కరెక్ట్గాను.
ఓకే, తీసేద్దాం.
అయిపోయిందా?
సరిపోయిందండి. కొంచెం కష్టమైంది అయినా పర్వాలేదు, హ్యాపీగా తింటారు అందరూ.
ఆవేశం ఆవేశం వస్తుంది కదా,
వస్తుంది మరి. మీకు రైస్ కూడా పెట్టేసాను, అదిగో కుక్కర్ కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా? రెడీయా? టైం అవుతుందిలే, దగ్గర దగ్గర 1 గంటన్నర అయినట్టు ఉంది.
అవును, ఎప్పుడు భోజనం చేసే టైంనే పెడతానండి కుక్కరు. ఈయనకి బ్రౌన్ రైస్ కరెక్ట్గా వేడివేడిగా తింటారనమాట. బ్రౌన్ రైస్ వేడిగా లేకపోతే బాగోదండి, చల్లారిపోతే అస్సలు తినలేము. అందుకని అలా దించుతుండగానే పెట్టేస్తాను. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, పొగలు వస్తాయి. ఓకే అండి, తీసేస్తున్నాను.
తీసే.
ఈ చక్కగా నోరూరించే తోటకూర గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు ఇవన్నీ వేసి మంచిగా తాలింపు వేస్తాను. తాలింపు వేసిన తర్వాత టేస్ట్ చేసేద్దాం, సరేనా?
నీకు చెమటలు కూడా పెట్టేసి
శీతాకాలం చెమటలు పట్టినాయి అంటే ఎంత కష్టపడ్డానో ఒకసారి ఆలోచించండి.
ఆవేశం
నా ఈ కష్టానికి ఒక లైక్ వేసుకోండి, సరేనా?
ఖచ్చితంగా వేస్తారు లైక్లు.
ఇదిగోండి కొంచెం రైస్ తీసుకొచ్చాము. చక్కగా కొంతమంది కామెంట్లు పెడుతున్నారండి, రోట్లో రైస్ వేసుకుని తీసుకోండి బాగుంటుంది, అందులో తినొద్దు కానీ బయట ప్లేట్లో తీసుకుని టేస్ట్ చేయండి, ఆ లుక్ బాగుంటుంది మాకు చూడడానికి అనేసి కామెంట్లు పెడుతున్నారు. ఆ కామెంట్లు పెట్టిన అందరి కోసం మేము ఈరోజు రోట్లో అన్నం ఊడ్చి తీసేసుకుని అప్పుడు టేస్ట్ చేస్తామన్నమాట. కొంతమంది ఏమో రోట్లో తినకూడదని కామెంట్లు పెడతారు, కొంతమంది ఏమో తింటే బాగుంటుందండి అని పెడతారు.
అందుకని
ఏం చేయాలి మరి?
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అలాగే ఒక్కొక్కసారి ఇలాగే చేయాల్సి వస్తుందండి. ఓకే, కరెక్టేలేండి. రోలు మనం శివలింగంతో పోల్చుకుంటాం కాబట్టి నిజంగానే అందులో ఎంగిల్ చేయకూడదు. కాకపోతే ఎప్పుడో పూర్వం నుంచి కూడా రోట్లో అన్నం వేసుకుని ఉచ్చుకుని తీసుకోవడం అనేది అది అలవాటుగా మారింది. అది దాన్ని చాలామంది లైక్ చేస్తారు కూడాను. అదేవిధంగా నాకు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి నేను ఆ విధంగా తీస్తున్నాను అనమాట. రోట్లో అన్నం వేసి తీస్తానన్నమాట. ఓకే, ఇప్పుడు అలాగే ఇలాగే కాకుండా ఒక్కొక్కసారి అటు ఒక్కొక్కసారి ఇటు అలా చేస్తామండి. ఓకే, ఇప్పుడు వేడివేడి అన్నం చక్కగా రోట్లో వేసి ఊడ్చేసుకున్నాం అనుకోండి, ఈ టేస్ట్ బాగుంటుంది అనమాట. మరి ఆకలిగా ఉన్న గురించి బాగుంటుందో లేకపోతే ఏంటో తెలీదు.
దాన్ని ఎక్కువ ఆయిల్ కూడా ఉంటుంది కదా,
దీన్ని ఆయిల్ కూడా పట్టుకుని ఉంటుంది. మీ రైస్ అయిపోతుంది. ఇక్కడ మీకు రోటి ముద్దలు తింటానన్నారు కాబట్టి కొంచెం వైట్ రైస్ వేసి కలుపుతున్నాను.
టేస్ట్ చూడాలి కదా మరి.
టేస్ట్ చూడాలి. టేస్ట్ చూడకపోతే మాకు బాగోదండి, చూసే వాళ్ళకి మీకు బాగోదు. ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా. ఏదైనా పదార్థం చేసుకున్నప్పుడు టేస్ట్ చూసి చెప్తేనే మీకు కూడా తృప్తిగా ఉంటుంది. ఓకే అండి, ఇదిగో ఈవేళ మరి మా అబ్బాయి లేడు, మా అబ్బాయి మీటింగ్లో ఉన్నాడు, వాడి పాపం డిస్టర్బ్ చేయడానికి లేదు కాబట్టి ఏమండి మీకు ముద్ద పెడతాను, టేస్ట్ చూసి చెప్పాలి. గోంగూర పచ్చడి కదండి, ఇందులో కొంచెం లైట్గా నువ్వులు కూడా వేసాను. అందుకని మా అమ్మాయిని పెట్టను ఈ పచ్చడి, అందుకని మా అమ్మాయిని పిలవలేదు ఇంకా రోటి ముద్దల కోసం.
లైట్గా చప్పుడు అనిపిస్తుంది.
కొంచెం చెప్పడం అనిపిస్తుందా? అయితే నేను తాలింపు వేసినప్పుడు కొంచెం సాల్ట్ కలిపేస్తాను. అయినా ఫస్ట్ ఏమో ఫస్ట్ హాఫ్ స్పూన్ వేసానండి, తర్వాత స్పూన్ వేసాను. గోంగూర పులుపు కదా, దాని గురించి లాగేస్తుంది పులుపు.
అందుకనే బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుంది గోంగూర తోటకూర.
పుల్ల పుల్లగా.
ఇంకా ముద్ద పెట్టుకోండి. నేను కూడా టేస్ట్ చూసి ఈ రైస్ మా అబ్బాయికి ఉంచుతా, వాడికి ఇష్టం రోటి ముద్దలంటే.
వట్టి గోంగూర పచ్చడి అయితే మరి పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ పచ్చడి కూడా తినొచ్చు.
అవును, అబ్బా ఎంత బాగుందండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
ఇంకా ముద్ద పెట్టుకుంటానండి.
<laughs> బ్రహ్మాండంగా ఉందండి, ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. గోంగూర తోటకూర పచ్చడి చాలా అద్భుతంగా ఉంది. ఓకే, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు చక్కగా పచ్చడి పోపు వేసేస్తానండి. ఓకే, ఇదిగోండి పోపు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, తుంచిన 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర వేసిన తర్వాత ఇవన్నీ దోరగా వేగాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలాగే చిటికెడు ఇంగువ. ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళకి స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఇదిగోండి పచ్చడి వేసేసుకోవాలి. బాగా కలపాలండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత పచ్చడి కొంచెం చప్పుడే అయిందండి, అందుకని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలిపేయాలన్నమాట. ఇలా తాలింపు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. కొంచెం పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసానని అనుకోవద్దు, పచ్చళ్ళకి ఆయిల్ ఉంటేనే మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. నిలవ కూడా ఉంటాయి. మెయిన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే నిలవ ఉంటాయండి. ఓకే, ఈ విధంగా బాగా కలిపేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో పచ్చడి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. మన గోంగూర ఒకటే చేసుకోవసరం లేదు, తోటకూర వేసుకుని చేసుకోవడం వల్ల క్వాంటిటీ ఎక్కువైంది, రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి.
ఇదిగోండి, చక్కగా నోరూరించే గోంగూర తోటకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా కొంచెం అన్ని నువ్వులు వేసి ధనియాలు వేసి చక్కగా చేశాను రోటి పచ్చడి. చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఒకసారి ట్రై చేయండి. ఎవరన్నా ఇలా చేసుకోకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ రుచి అనేది మీకు తెలుస్తుంది అనమాట. మేము చెప్పడం కంటే మీరు చేసుకుని తింటే అది మీకు ఇంకా బాగా తెలుస్తుంది. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.